ఇంకొక అంశాన్ని మీ పుస్తకంలో ప్రస్తావించారు. బై the way, ఇటీవల మీ పుస్తకంలో మీ పుస్తకం గురించినటువంటి సమీక్ష కూడా తెలుగు పత్రికలో, తెలుగు పేపర్లో ఒకసారి వచ్చింది సార్, మీరు చూసే ఉంటారు. దానికి మీరు ఇంగ్లీష్ పేరు the crooked timber of new India అని పెట్టారు. నాకు తెలిసి గుర్తున్నంత మేరకు అష్టవంకర్ల నవభారతం అని.
అవునండి, హిందీలో కూడా వచ్చిందండి, తమిళంలో వచ్చింది, మలయాళంలో వచ్చింది, కన్నడంలో వచ్చింది, తెలుగులో వచ్చింది, హిందీలో వచ్చింది, ఇంకా నాలుగైదు భాషల్లో కూడా వాళ్ళు కూడా రైట్స్ కొనుక్కున్నారు.
చాలా చక్కని అనువాదం.
అక్కడి నుంచి అక్కడ కూడా వస్తుంది. బాగా విస్తృతంగా చదువుతున్నారు.
అనేక వ్యాసాలు మీరు దాంట్లో రాశారు. మీరు మిడ్ వీక్ మ్యాటర్స్ అనుకుంటాను, యూట్యూబ్ పాడ్కాస్ట్లో కూడా మీరు, నేను చాలాసార్లు కూడా చూశాను. అయితే సార్, కొన్ని ఆర్థిక రంగానికి సంబంధించినటువంటి అంశాలు మీరు ప్రస్తావించారు. ఇప్పుడున్నటువంటి నిరుద్యోగం కానీ, ఇప్పుడున్నటువంటి పెట్టుబడులు లేకపోవడం కానీ, డిజిన్వెస్ట్మెంట్ కానీ, what ever it is, ఇవన్నీ కూడా కేవలం ఒక పార్టీ మారితేనే, లేకపోతే ఈ అసమానతలు ఏవైతే ఉన్నాయో మీరు చాలా ఉటంకించారు. అది ఇన్ఈక్వాలిటీ రిపోర్టు, ఆక్స్ఫామ్ వేసినటువంటి ఇన్ఈక్వాలిటీ రిపోర్ట్ అయితేనేమి, తదితరులు వేసినటువంటి ఇవన్నీ కూడా ప్రస్తావిస్తూ మీరు చాలా కూలంకషంగా లోతుగా వ్యాసాలు రాశారు. అయితే నా ప్రశ్న సార్, ఒకవేళ ఒక పార్టీ అధికారం నుంచి తప్పించామనుకోండి, వేరే పార్టీ వచ్చి, అది చూశాము 2014 ముందు 10 ఏళ్ల పాటు ఇంకొక కూటమి అధికారంలో ఉండదు కూడా చూశాం. మరి అప్పటికి ఈ 10 ఏళ్లకి ఆర్థిక రంగంలో మౌలికమైనటువంటి మార్పులు ఏమైనా జరిగాయా అంటారు? అంటే అప్పుడు నిరుద్యోగం లేదా, అప్పుడు అధిక ధరలు లేవా, అంటే రిలేటివ్లీ స్పీకింగ్ అసమానతలు లేవా, అవి పెరగలేదా?
అసమానత లేదా?
బహుశా ఇప్పుడు ఇంకా వేగంగా పెరిగితే పెరుగుండొచ్చు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఆ మాటకు వస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా మీరు ఏ దేశం తీసుకున్నా కూడా అమెరికాతో మొదలెడితే అసమానతలు ఉన్నాయి, అసమానతలు పెరుగుతూనే ఉన్నాయి. దీనికి ఎట్లా, ఎక్కడ మనం ఫుల్ స్టాప్ పెట్టొచ్చు అంటారు? కేవలం ఒక పార్టీని అధికారం నుంచి తప్పించి ఇంకొక కూటమినో ఇంకొక పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినంత మాత్రాన, లేదా కొద్దిమంది వ్యక్తుల్ని ఆయా వ్యవస్థల నుంచి తప్పించి కొత్త వ్యక్తుల్ని నియమించినంత మాత్రాన ఇవి సమసిపోతాయంటారా
ఇది కూడా లోతైన ప్రశ్న అండి. మీరు అవకాశం ఇవ్వాలి చెప్పడానికి నాకు.
సార్?
ఇప్పుడు ఇందాక మనం లౌకికవాదం గురించి మాట్లాడుకున్నాం. ఒక పార్టీ అధికారంలోంచి, ఒక కూటమి అధికారంలోంచి తొలగిపోతే పోతుందంటే కాదు. ఎవరు వచ్చినా కూడా ఇది నిరంతరం దీని గురించి శ్రమ జరుగుతూనే ఉండాలి, ప్రయత్నం జరుగుతూనే ఉండాలి అన్నాం కదా. ఆర్థికంగా కూడా అంతే. ఇప్పుడు అసమానతలు, ధరల పెరుగుదల ఇవి ఇదివరకు లేవా, ఇప్పుడే కొత్తగా వచ్చాయా అన్నట్టు అంటారండి. ఉన్నాయండి, ఇదివరకు ఉన్నాయి. అయితే నేను చూసేటువంటి తారతమ్యం ఏమిటంటే, అసమానతలు ఉన్నాయి, ఆ అసమానతలు ఉండకూడదు, అసమానతలు తొలగించాలి, పూర్తిగా తొలగించడం కుదరకపోతే కనీసం తగ్గించాలి, ఇంత దారుణంగా ఉండకూడదు అనుకోవడం ఒకటి. అది ఒక దృక్కోణం. అది రెండో దృక్కోణం ఏంటంటే, అసమానతలు మంచివే, అసమానతలు ఉంటేనే ఈ సమాజం ముందుకెడుతుంది. ఆర్థిక అసమానతలు ఉండి కొంతమంది బాగా ధనవంతులైతే వాళ్ళు పెట్టుబడి పెడతారు, వాళ్ళు ఉద్యోగాలు కల్పిస్తారు, వాళ్ళు ఖర్చు పెట్టినందువల్ల మీకు నాకు ఇవాళ కాకపోతే రేపు, రేకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే 5 ఏళ్ళకి, 5 ఏళ్ళకి కాకపోతే 10 ఏళ్ళకి మీకు కూడా ఎంతో అంతో మంచి జరుగుతుంది. అంచేత మీరు ఓపిక పట్టాలి. అసమానతలు ఉండడం వల్ల మంచిది. అంటే మా చిన్నప్పుడు మరి మీ దగ్గర ఈ బావులు నూతులు ఉంటాయి, మాకైతే ఉండేవి. బావిలోంచి బాల్టీతోటి నీరు తోడి ఇలా పోస్తున్నారు, మీరు తాగారనుకోండి, మీరు తాగుతున్నారు అనుకోండి, మీరు తాగుతుంటారు, ఆయన పోస్తుంటారు, మీ మోచేతి దగ్గర నుంచి చుక్కలు పడుతుంటాయి. అలాంటిది నేను పట్టుకుని తాగమంటున్నారు అనమాట. అంటే అసమానతలు ఉంటాయి, కొంతమందికి బాగా వస్తుంది, కొంతమందికి ధనవంతులు అవుతారు. వాళ్ళు తాగుతూ ఉంటే మీరు అలాగా వేచి చూస్తూ ఉంటే మీకు కూడా మోచేతి నీళ్లు తాగే అవకాశం ఇవాళ కాకపోతే 2 ఏళ్లకు, 2 ఏళ్ళకి కాకపోతే 5 ఏళ్లకు ఎంతో అంత మీకు కూడా కలుగుతుంది అన్న ఒకటి. అంటే అసమానతలు ఉండాలి, ఉండడం మంచిది అనేటువంటిది ఒక ధోరణి.
Trickle down.
అసమానతలు ఉండకూడదు, తగ్గించాలి, లేకపోతే పూర్తిగా వాటిని లేకుండా చేయాలి అనేది ఇంకొక ధోరణి. అసమానతలు ఉండకూడదు, తగ్గించాలి, లేకపోతే వాటిని పూర్తిగా తొలగించాలి అనేది ఆ ధోరణి వాళ్ళు తొలగించేటటువంటి శక్తి, సామర్థ్యం, ఆలోచన, కార్యాచరణ లేక అయోమయంతో కింద మీద పడుతున్నారు అనుకోండి, అయినా కూడా వాళ్ళకి నా మద్దతు ఉంటుంది. కానీ వాళ్ళకి మనం మాట్లాడచ్చు, సాయం చేయొచ్చు. అలా కాదురా అసమానత తొలగించాలంటే ఇలా చేయాలి అనొచ్చు. వీళ్ళతో ఏం చెప్తామంటే వీళ్ళు అసమానతలు ఉండాలంటున్నారు, మంచిది అంటున్నారు. సో మీరు ఇదివరకు అసమానతలు లేవా అంటే అసమానతలు ఉన్నాయి, కానీ అసమానతలు మంచివే అని చెప్పినటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు అసమానతలు ఉన్నాయి, ఉంటే ఏమిటట, ఉండాలి కదా, ఉంటేనే మంచిది కదా అంటున్నారండి. మీకు ఈ ప్రభుత్వానికి చాలా దగ్గరగా ఉండేటువంటి ఒక చాలా పేరు మోసిన ఆర్థికవేత్త అరవింద్ పనగారియా అనేవారు ఇప్పుడు ఆర్థిక సంఘం అధ్యక్షుడిగా కూడా నియమించారు వారిని. వారు don't lose sleep over inequality అని ఒక వ్యాసం రాశారండి.
అసమానతలు ఉండడం మంచిదే. అసమానతల వల్ల ఇవాళ కాకపోతే రేపు మిగతా వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది, వారికి కూడా ఉద్యోగాలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి అనేటువంటి వాదన అది. ఇంకొక వాదన, అసమానతలు ఉండకూడదు, అసమానతలు లేనటువంటి దిశగా మన ఆర్థిక వ్యవస్థని మనం తీసుకెళ్ళాలి అనేది ఒకటి. ఇది జరుగుతుందా జరగదా, చేయగలవా లేదా, వారికి ఆ శక్తి ఉందా లేదా, శక్తి లేకపోతే మేము కూడా చెప్తాం, మీరు కూడా చెప్తారు. కానీ వీళ్ళు ఏం చేస్తాం మనం? అంచేత ఇందులో there is a qualitative difference. మీరు అన్నారు ఇదివరకు లేవా అంటే ఉన్నాయి, కానీ ఉన్నాయి కానీ ఉండకూడదు అని కృషి చేస్తున్నావు, చేసాము. అసమానతలు ఉండకూడదు అని నమ్మాము, కానీ అసమానతలు ఉండాలి అని నమ్మే వాళ్ళతో మనం ఎలాగండి? అది తేడా రెండింటికి.